Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా, చక్కగా, చాలా ఫాస్ట్గా చేసుకోగలిగే స్వీట్ అండి. అదేనండి రవ్వ లడ్డు. ఎలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేయాలనేది నేను ఫుల్ రెసిపీ ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలాగే నేను కొన్న స్టీల్ సామాన్లు కొన్ని చూపించబోతున్నాను. అలాగే రాతండి సామాన్ల వల్ల మనకి ఎంత ప్రమాదం, స్టీల్ వల్ల ఎంత బెనిఫిట్ అనేది నేను చూపించబోతున్నాను. ముందుగా నేనైతే ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నానండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ అంటే జీడిపప్పు అలాగే కిస్మిస్లు కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నాను. రెండింటిని ఒకేసారి ఫ్రై చేసుకుంటే ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇది నేను కొత్తగా కొన్న కడాయిలో చేస్తున్నానండి. ఇది ఫస్ట్ టైం కుక్ చేయడం కాబట్టి స్వీట్తోనే మొదలు పెట్టాలని చెప్పేసి ఫస్ట్ టైం స్వీటే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ జీడిపప్పులు కిస్మిస్లు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని తీసి వేరొక బౌల్లోకి వేసుకోవాలండి. నేను పావు కేజీ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఈ బొంబాయి రవ్వని నెయ్యిలో వేపుకోవాలండి బాగా. కనీసం ఒక 10 to 15 minutes లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇది మంచి సువాసన అనేది వస్తుంది మనం ఇలా ఫ్రై చేస్తుంటే. ఇందులో నేను ఒక పావు కప్పు కొబ్బరి పొడి వేసాను. మీకు అవైలబుల్గా ఉంటే పచ్చి టెంకాయ కొబ్బరి పొడి వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఇది ఫ్రై చేస్తుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది, స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. ఇది ఫ్రై అయిందని మనకి ఆ స్మెల్ బట్టే అర్థమవుతుంది. దీన్ని వేరొక బౌల్లోకి తీసుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం పాకం అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఒక కప్ షుగర్ తీసుకున్నానండి. నేను కరెక్ట్గా సరిపోని షుగర్ తీసుకున్నాను. పావు కేజీకి 1 కప్ తీసుకున్నాను. అలాగే దానిలో ఒక పావు కప్పు వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చే వరకు పంచదారని మరిగించుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత ఒక 3 యాలకులు మెత్తగా దంచి పొడి చేసుకొని ఇందులో వేసుకోవాలి. తీగ పాకం వచ్చే వరకు అయితే సరిపోతుంది. తీగ పాకం అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, తీగ పాకం అనేది వచ్చేసింది. ఇప్పుడు రవ్వ వేసుకోవాల్సిన టైం అన్నమాట. ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్న బొంబాయి రవ్వ వేసుకొని బాగా కలుపుకోవాలి. కనీసం ఒక 5 to 10 minutes బాగా కలుపుకోవాలి. వేసిన బొంబాయి రవ్వ గడ్డలు కట్టకుండా వెంట వెంటనే బాగా ఫాస్ట్గా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎక్కడైనా గడ్డలు కట్టింది అంటే కనుక అవి రాళ్ళలాగా అయిపోతాయి. సో జాగ్రత్తగా కేర్ఫుల్గా కలుపుకుంటే రవ్వ లడ్డు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులోనే వేసేసుకుంటున్నాను.
ఇందులో వేసుకొని కలుపుకొని ఒక్క 10 మినిట్స్ అలా పక్కన ఉంచుకొని ఇందులో కాచి చల్లార్చిన పాలు అనేవి కొద్దిగా వేసుకోవాలండి. నేను ఒక హాఫ్ కప్ మాత్రమే వేసాను. ఈ పాలు అనేవి వేయడం వల్ల రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం పాకంలో వేసిన తర్వాత రవ్వ అనేది గట్టి పడుతుంది. సో రవ్వ లడ్డు పాడైపోయింది అని అనుకోవద్దు, చాలా గట్టిగా అవుతుంది, అది పాడైపోయింది అని అనుకోవద్దండి. ఇప్పుడు మనం పాలు వేసి ఒక 10 నిమిషాలు అలా పక్కన ఉంచితే రవ్వ లడ్డు అనేది సాఫ్ట్గా చాలా మెత్తగా మృదువుగా ఉంటుంది, తినడానికి చాలా బాగుంటుంది, క్రిస్పీగా ఉండకుండా. నేను కొన్న కొన్ని స్టీల్ సామాన్లు మీకు చూపిస్తానని చెప్పాను కదండి, ఇదేనండి. ఇది కుకింగ్ బౌల్. ఇది కర్రీ అలాగే రసం ఇంకా కూరలు చేసుకోవడానికి, రైస్ వండుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది ఒక స్టీల్ బౌల్ తీసుకున్నాను. అలాగే కడాయి అనమాట. ఇప్పుడు రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తున్న కడాయి అనమాట. ఇవి చాలా అంటే చాలా మందంగా ఉన్నాయండి. రాతండి సామాన్లు అనేవి అసలు వాడకూడదండి. వాస్తవం చెప్పాలంటే రాతండి సామాన్లు మనం క్లీన్ చేసినా కానీ అందులో సోప్ అనేది కొద్దిగా మిగిలిపోతుంది. మనం దాన్ని టెస్ట్ చేసి మరీ నేను చూపిస్తాను, ఎందుకంటే వాడటం వల్ల చాలా హెల్త్కి ప్రాబ్లం అవుతుంది. సో అందువల్ల రాతండి సామాన్లు అనేవి అసలు యూజ్ చేయకూడదు. పెద్ద పెద్ద వంటల్లో కూడా ఎక్కువగా రాతండి సామాన్లు యూజ్ చేస్తూ ఉంటారు. బట్ ఒకటికి రెండు సార్లు వాటిని బాగా క్లీన్ చేసి మాత్రమే వాడాలి. అలాగే తప్పదు ఇవి మాత్రమే వాడాలి, రాతండి సామాన్లు ఇంట్లో ఉన్నాయి వాటిని ఎలా పడేయాలి అనుకుంటే వాటిని యూజ్ చేయాలంటే ఒకటే TIP అండి. ముందుగా మనం రాతండి బౌల్లో వాటర్ వేసుకొని బాగా మరిగించిన తర్వాత మాత్రమే ఏదైనా వంట చేయాలి. ఇంతకుముందు కుక్ చేసిన కర్రీకి తాలూకు ఏమన్నా ఎంగిలి కానీ కోరు లాగా వస్తుందండి. ఖాళీ సట్టి పెడితే మనకి అది క్లియర్గా అర్థమవుతుంది. మనం ఇలా నీళ్లు వేసి కాగబెట్టి కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవడం చాలా మంచిది. నేను స్టీల్ బౌల్లో కూడా వాటర్ వేసి కాగబెట్టి చూపించాను. అలాగే రాతండి దాంట్లో కూడా నేను వాటర్ వేసి చూపించాను. అది చాలా కాలం వాడిన రాతండి గిన్నె. అలాగే ఇది స్టీల్ది కొత్తగా తీసుకున్నది. దాంట్లో దీంట్లో రెండు ట్రాన్స్పరెంట్ గ్లాసెస్లో వేసి చూపించాను. దీంట్లో రాతండి దాంట్లో కాగబెట్టిన నీళ్ళు ట్రాన్స్పరెంట్గా లేకుండా చూసారా ఎలా అయిపోయాయో. దీనిలో మటుకి చాలా నీట్గా ఉన్నాయి వాటర్ అనేది, కాగబెట్టిన నీళ్ళు మీకే తేడా తెలుస్తుంది. సో అందువల్ల మనం వాడే గిన్నెలు అనేవి క్లీన్గా ఉంచుకోవాలంటే ముందు వాటర్ వేసుకొని కాగబెట్టిన తర్వాత మాత్రమే రాతండి పాత్రలు వాడుకోవాలి. లేకపోతే మ్యాక్సిమం వాటిని అవాయిడ్ చేసి స్టీల్ సామాను వాడటం చాలా బెటర్ అనమాట. పైగా వీటిలో కర్రీస్ కానీ ఏవైనా అడుగంటడం అనేది ఉండదండి, చాలా చక్కగా కుక్ అవుతాయి, మందంగా కూడా ఉంటాయి అన్నమాట.
మన రవ్వ లడ్డు కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు దాని సంగతి ఏంటో చూద్దాం. ఇదైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మీరు కావాలంటే ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. పాలు వేసి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచిన తర్వాత ఈ బ్యాటర్ని బాగా చేత్తో కలుపుకోవాలండి ఒకసారి. ఎందుకంటే పాలు మనం వేసిన పాలు అనేది బ్యాటర్ మొత్తం కలిసిపోయేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఉండలు చుట్టుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. వేసిన పాలు సరిపోలేదు అంటే కనుక ఇంకా బ్యాటర్ గట్టిగా ఉంది అంటే కొద్దిగా వేసుకోండి పాలు. ఇవి 2-3 డేస్ వరకు చక్కగా నిల్వ ఉంటాయండి. అది కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేయాలి, పచ్చి పాలు వేయకూడదు. చూసారు కదండి ఇవాళ రెసిపీ రవ్వ లడ్డు సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలి. ఈ లడ్డు అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇవాళ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అని అనిపించినట్లయితే నా ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.